పుష్ప 2 సినిమా కంటే నా కొడుకు నాగ చైతన్య సినిమానే చాలా చాలా బాగుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట అమల. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక నాగార్జున వైఫ్ అమల గురించి మనందరికీ తెలిసిందే. తాను చాలా సింపుల్ సిటీ మనిషి అని చెప్పొచ్చు. ఒకప్పుడు వారిద్దరు నటించిన సినిమాలలో చూస్తే మాత్రం చాలా అందంగా ఉంటారు. ఆ అందం ఇప్పటికీ కూడా తరగలేదని చెప్పొచ్చు. నాగార్జున అంటే తనకి చాలా చాలా ఇష్టం. అందులోనూ అఖిల్ నాగచైతన్య, నిఖిల్ నాగచైతన్య అన్న కూడా చాలా చాలా ఇష్టం. ఇక అఖిల్ని పక్కకు పెడితే మాత్రం నాగచైతన్య విషయంలో చాలా జోక్యం చేసుకుంటూ ఉంది. తనకి తల్లి లేకపోయినా నేనే తల్లిలా చూసుకోవాలి అని చెప్పి అమల గారు అయితే నాగచైతన్య విషయంలో చాలా చాలా మోస్ట్ వాంటెడ్ పర్సన్ అని చెప్పాలి. అలాంటి అమల గారు తండేల్ మూవీ విషయం ఇలా మాట్లాడుతుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అమల చాలా చాలా దూరంగా ఉంటుంది కాబట్టి నాగ చైతన్య సినిమాల విషయంలో ఇలా మాట్లాడదు అని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అమల మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. అమల గారు మాట్లాడుతూ నిజంగా నా కొడుకు సినిమా చాలా చాలా అద్భుతంగా ఉంది, నేను ఇలాంటి సినిమా నా జీవితంలో కూడా చూడలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అమల. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.